హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ క్విక్ అండ్ ఈజీగా మటన్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దామండి. ఈ కర్రీ చపాతీలో కానీ రోటీలో కానీ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. సో నేను ఇక్కడ హాఫ్ కేజీ మటన్ తీసుకుని స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని వాష్ చేసుకొని పెట్టుకేసుకున్నానండి. ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకుందాం. అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని కరివేపాకు, ఎండుమిర్చి అందులో వేసేసుకుందాం. అది కాస్త చిటపటలాడిన తర్వాత మటన్ వేసేసుకుందాం. ఇప్పుడు పోపులో అంతా మటన్ని కలిపెట్టేసుకుందాం. సో ఇప్పుడు అందులో 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాం. అంతా మిక్స్ చేసేసి మగ్గనిచ్చేద్దామండి కాసేపు. ఇది మగ్గేలోపు అందులోకి మసాలాను రెడీ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం కొబ్బరి పొడి, వెల్లుల్లి, అల్లం, చెక్క లవంగాలు యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసిన తర్వాత ఇప్పుడు 1 టమోటా అండ్ ఆనియన్ కట్ చేసి పీసెస్గా వేసుకొని అందులో కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని మొత్తం పేస్ట్ లాగా చేసేసుకుందామండి. వాటర్ వేసి కొద్దిగా పేస్ట్ లాగా చేసేసుకుందాం. సో ఇలా ఇప్పుడు కుక్కర్లో మగ్గింది కదండి మటన్ బాగా, కొంచెం ఆయిల్ బాగా పైకి తేలినట్టుగా అనిపిస్తూ ఉంది కదా. సో ఇప్పుడు మనం మిర్చి పౌడర్ యాడ్ చేసుకుందాం. నేనైతే 2 టేబుల్ స్పూన్స్ మిర్చి పౌడర్ యాడ్ చేశాను కారం. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ని అందులో యాడ్ చేశానండి. తర్వాత ఇప్పుడు అంతా మిక్స్ చేసేద్దాం.
తర్వాత ఒక 5 మినిట్స్ ఆ మసాలా అంతా ఆయిల్లో మగ్గేలాగా అలా 5 మినిట్స్ వదిలేద్దామండి. సో ఆయిల్ అంతా బయటికి పైకి తేలుతూ ఉంది కదా, ఈ టైంలో మనం కొద్దిగా ధనియాల పౌడర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసి వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనకి వాటర్ కన్సిస్టెన్సీ ఎంత కావాలో అంత. నేనైతే 1 గ్లాస్ వాటర్ యాడ్ చేశాను ఇప్పుడు. సో ఇప్పుడు కుక్కర్కి క్యాప్ పెట్టేసి ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. అంతే అండి, మటన్ ఉడికిపోయిందిగా. సో లాస్ట్లో మనం కొంచెం పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకొని, కొద్దిగా పెప్పర్ పౌడర్ యాడ్ చేసి కొత్తిమీర వేసేసుకుంటే మటన్ కర్రీ రెడీ అయిపోతుందండి. ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే. Thank you for watching.